సో ఒకళ్ళు అడుగుతున్నారు, గత 3 రోజులుగా నా భర్త శ్వాసలో ఆమ్ల వాసన ఎక్కువగా ఉంది, ఇది అతనికి మధుమేహానికి సంబంధించిందేనా అని ఒక డౌట్ అడుగుతున్నారు అక్క.
ఓకే, అది చెప్పలేమండి. దాని నోట్లో నుంచి వాసన వస్తుందంటే దానికి చాలా కారణాలు ఉంటాయి. So teeth problem, gums problem ఏదైనా ఉండుండొచ్చు, డెఫినెట్గా డయాబెటీస్ కూడా అయి ఉండొచ్చు.
రైట్. ఓకే.
సో అది ఏంటి అనేది మనం టెస్ట్ చేస్తే కానీ తెలియదు. డయాబెటీస్ వలన ఇది ఒక సిమ్టమ్ కానీ ఆ సిమ్టమ్ ఓన్లీ డయాబెటీస్ వల్లనే వస్తుంది అనేది చెప్పలేం.
ఓకే.
అసిడిటీ వలన గ్యాస్ ఇష్యూస్ ఉన్నా కూడా, బాగా తేన్పులు వచ్చినప్పుడు, ఫుడ్ అరగనప్పుడు కూడా ఈ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. యాసిడ్ రీఫ్లక్స్, మీరు ఇందాక రీఫ్లక్స్ డిసీజ్ గురించి అడిగారు, దానివల్ల కూడా ఈ నోట్లోంచి స్మెల్ రావడం జరుగుతుంది.
అవును. స్మెల్ రావడం జరుగుతుంది.
వాటర్ సరిగ్గా తాగకపోయినా స్మెల్ వస్తుంది, డ్రై అయిపోవడం వలన.
ఓకే.
యా, డయాబెటీస్ కూడా one of the reasons.
Right.